మన Jagan Mohan reddy గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ డిఐజీలు అందరూ డాన్లు, అలాగే కమిషనర్లు, సిఐలు, ఎస్ఐలు వీళ్ళందరూ కూడా కమిషన్ ఏజెంట్లు అంటూ వారిని అవమానిస్తూ అవమానకరంగా ఒక వ్యాఖ్యం చేశారు. అది చాలా తప్పు. ఎందుకనంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థ వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి కట్టుబడి వాళ్ళని ఏమీ అననివ్వకుండా చేస్తున్నారు అంటూ కూడా కామెంట్ చేశారు. అలాగే ఇది ప్రజాస్వామ్యమా కాదా, నేను బాధితులను పరామర్శించడానికి వెళ్తుంటే వీళ్ళు పోలీసు సిబ్బందిని పెట్టడానికి నాకు ప్రొటెక్షన్కి పెట్టట్లేదు, నా దగ్గరికి వచ్చే వాళ్ళని రానివ్వకుండా చేయడం కోసమని పెడుతున్నారు అని కూడా ఒక మాట అన్నారు. Jagan Mohan reddy గారు, మీరు చెప్పినవన్నీ నిజాలు అని నమ్మడానికి ఇక్కడ వెరివాళ్ళు ఎవరు లేరండి. ఎందుకనంటే నిజంగా ప్రజలు మీ దగ్గరికి వచ్చి తమ గోడు వెళ్ళబోసుకోవాలి అని అనుకున్నప్పుడు 5 ఏళ్లలోనూ కూడా మీరు ఎప్పుడు కూడా ప్రజాబాహుల్యంలోకి రాలేదు, తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నారు. అట్లాగే మీరు ఒకసారి వరదల కోసం వచ్చినప్పుడు కూడా మీరు పాత వీడియోలు చూసుకోండి, మేము ఇవ్వక్కర్లా మీ దగ్గర ఉంటాయి. అదేంటి ఫ్లడ్స్ వచ్చి రైతులు అందరూ చాలా నష్టపోయినప్పుడు మీరు వచ్చి హెలికాప్టర్ మీద వచ్చి అక్కడ ఒక స్టేజ్ వేయించుకుని రెడ్ కార్పెట్ పరిపించుకుని దాని మీద నుంచి చూసి వాళ్ళని పరామర్శించి వెళ్ళిపోయారు. అటువంటి స్వభావం మీది కాబట్టి మీరు పరామర్శించడానికి వెళ్తున్నాను, వాళ్ళకి ఒక ధైర్యం చెప్తాను అని అంటే మాత్రం అది అభూత కల్పన, దాన్ని ఎవడు నమ్మే స్థితిలో లేరు ఇప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామా అని అడుగుతున్నారు. ఇప్పుడు విపక్షంలో ఉన్న మీరు అడుగుతున్నారు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు pawan kalyan గారు ఒక శ్రమదానం అంటూ రాజమండ్రి బాలాజీపేటకి వెళ్ళినప్పుడు ఎన్ని అవాంతరాలు సృష్టించారు, ఎన్ని కేసులు పెట్టించారు. దానికోసం యువత అందరూ వచ్చి ఆయనకి సపోర్ట్గా నిలబడతాము అని అంటే ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో ఆ యువతనందరినీ ఆపేసి వాళ్ళ కాల్స్ చెక్ చేయించి పైన ఒక జేఎస్పీ అనే పేరుతోటి ఒక్క పేరున్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేయించి అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెట్టించారు. ఆ విషయాన్ని మర్చిపోయారు. అట్లాగే వైజాగ్లో నావల్టీలో pawan kalyan గారిని హౌస్ అరెస్ట్ చేశారు. అక్కడ కూడా కనీసం నేను మామూలుగా వెళ్ళిపోతాను అని అన్నప్పుడు కూడా మీరు పవర్ ఆఫ్ చేయించేసి పోలీసు బందోబస్తులు ఏర్పాటు చేయించేశారు. అప్పుడు pawan kalyan గారు వాహనానికి అందరూ కూడా సెల్ టార్చ్లు వేసి తీసుకువెళ్ళారు. అది మీరు మర్చిపోకండి. అంటే ప్రజలు ఆదరించి అభిమానంగా నిలబడిన నాయకుడు అని అంటే ఆ విధంగా ఉండాలి. రెండోది, రైతులకి, మామిడి రైతులకి వాళ్ళకి ధర తగ్గిపోయింది కాబట్టి నేను వాళ్ళని పలకరించడానికి వెళ్ళాను అని అంటున్నారు. 50,000 నుంచి 40,000 నుంచి 50,000 మంది రైతులు వచ్చారు అని అంటున్నారు. అక్కడ ఎవరు కనబడలేదు. తర్వాత మీరు వాళ్ళకి రైతులకి మీరు మద్దతు ధర పెంచలేదు కాబట్టి మీరు వాళ్ళకి భరోసా ఇవ్వడానికో లేకపోతే పరామర్శించడానికో లేకపోతే మీకు మద్దతు తెలుపుతూ నేను అండగా ఉండడానికో చెప్పడానికి వెళ్ళాను అని అంటున్నారు. అటువంటి అప్పుడు ఆ రైతు పండించుకున్నది ఆ మాత్రం ధర కూడా రాకుండా అది రోడ్డు మీద పోసి తొక్కించుకుంటూ వెళ్ళిపోయారు. దాన్ని రైతులకి మద్దతు ఇస్తున్నట్లా, రైతుల్ని రక్షిస్తున్నట్లా, భక్షిస్తున్నట్లా? ఈ విషయాన్ని చిన్నపిల్లాడిని అడిగినా కూడా చెప్తారు. కాబట్టి మీరు చేసేవి చేస్తూ ఇలాంటి మాటల గారడీలు చేసేస్తే వినడానికి ఎవ్వడూ రెడీగా లేరండి. కాబట్టి ఇకనైనా సరే మీరు మీ మాటలు హద్దుల్లో పెట్టుకుని మీరు చేసే విమర్శ చాలా ఆలోచించి విమర్శించండి. అది ప్రజలందరూ హర్షించదగ్గ విషయంగా ఉండాలి. ఆ విమర్శ రాజకీయ విమర్శ అనేది చాలా నీతి నిజాయితీలతో కూడిందై ఉండాలి. చేసేవి నేను చేసేవన్నీ, నేను చేసే సంసారం నువ్వు చేసే వ్యభిచారం అన్న విధంగా ఉండకూడదు. దయచేసి ఇది గుర్తించి మీరు ప్రెస్ మీట్లో మాట్లాడాల్సిందిగా విన్నవించుకుంటాను.